ఇప్పుడు నేను ఎప్పుడు మారు పొందాను ఎట్లా మారు పొందాను ఏ వయసులో మారు పొందాను అనేది చెప్పి నేను ముగిస్తాను మాది ప్రకాశం జిల్లా ఒంగోలు దగ్గర పాతర్త అనేటువంటి గ్రామం నా పేరు మంత్రి శ్రీరామమూర్తి మా నాన్నగారి పేరు మంత్రి వెంకటరమణయ్య మా తల్లిగారి పేరు మంత్రి విశాలక్షమ్మ నేను బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాను మా నాన్నగారు చనిపోయిన కాణం చేత నాకు తిరుపతిలో ఉపనిమనం చేశారు తరువాత నేను రెండు దేవాలయాలు పూజ చేసేవాడిని బ్రాహ్మలకే మోక్షం అనుకునేవాడిని అయితే మా తాతయ్య గారి ఊరిలో నేను నీళ్ళు తీసుకొస్తూ పడిపోయినాను పడిపోతే కాదు దెబ్బ తగిలింది అందుకని ఒంగోలు వచ్చాను ఒంగోలులో చదువుకునేటప్పుడు యశోలు ప్రార్థనా మందిరం దగ్గర ఒక బయట బోర్డు రాసి ఉంది వాక్యం ఏమిటంటే నా ఇద్దరికి వచ్చేవాడు ఎంత మాత్రం బయట ఉత్తరని యశు ప్రభుత్వ చెప్పాను అని రాసి ఉంది నేను రోడ్డున పోతూ నవ్వుకుంటూ పోయేవాడిని ఏమని నవ్వుకునేవాడిని అంటే అసలు ఎవరు ఆయన దగ్గరికి ఆయన బయటకు తోసేదేవరిని ఒకళ్ళు వచ్చినా కూడా వాళ్ళే కూడా వచ్చేది అని చెప్పి నమ్ముకుంటూ పోయేవాడిని ఎంత పిచ్చినమ్మకం నమ్మకం రాసి అని చెప్పి నవ్వుకుంటూ పోతుండేవాడిని అయితే కాలు దెబ్బ తగిలిన తర్వాత నా స్నేహితు దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ కూర్చున్నాను ఆ ట్రీట్మెంట్ తీసుకునే టైంలో నా స్నేహితుడు ఆ అబ్బాయి కూడా హిందువుల అబ్బాయి ఆ అబ్బాయి యేసు ప్రభు నమ్ముకున్నాడు నమ్ముకొని ఏవండి పంతులు గారు మీరు కూడా ప్రభున్ని నమ్ముకోండి ప్రభు నమ్ముకుంటే మనం పరలోకానికి పోతాం అని చెప్పి మొదలు పెట్టారు మరి ప్రభుని నమ్ముకుని ఊరుకుంటారా ఎవరు దొరికితే వాళ్ళకి చెప్పడమే పని మరి మీరు ఎంతమంది చెబుతున్నారో అర్థమైందా ఇప్పుడు నేను దొరికాను రూములో ఇక నాకు చెప్పడం మొదలు పెట్టాడు నేను అన్నాను దేవుడు ఒక్కడే మనం పెట్టుకున్న పేర్లు మార్పు తప్ప అంత ఒకటే నువ్వు ఏసుప్రభాత్ అంటే అంటావు నేను ఇంకొక పేరుతో పిలిచి ఆయనకు దండం పెట్టుకుంటాను నువ్వు ప్రార్థన చేస్తావు నేను పూజ చేస్తాను తేడా ఏమిలే నీకు భక్తుంది నాకు భక్తి ఉంది లేదండి యేసు సుప్రభే నిజమైన దేవుడు ఆయన నమ్మితేనే మోక్షానికి పోతామని చెప్పేవాడు నేనన్నాను నువ్వు సూదుడివి నేను బ్రాహ్మణ్ణి నీకు తిథి నక్షత్రం ముహూర్తం లగ్నం మంచి నేను చెప్పాలా నేను చెప్పి నువ్వు వినాలా నువ్వు చెప్పి నేను వింటవేమిటి అని ఈ విధంగా వాదించేవాడు సరే ఒక రోజున ఆయన స్నేహితులు వచ్చాడు ఆయన స్నేహితుడు వచ్చి ఏమండి మేము విశ్వబ్రాహ్మలం ఏ సుప్రభు నమ్ముకుందాం మీరు కూడా నమ్ముకోండి అని చెప్పి మొదలుపెట్టారు నేను అన్నాను ఏమండి క్రైస్తవులు ఉన్నారే తాగుతారు తిట్టుకుంటారు కొట్టుకుంటారు అరుచుకుంటారు మరి ఏ బ్రాహ్మల బజలో చూడండి తాగటము కానీ కొట్టుకోవటం కానీ అరుచుకోవటం కానీ ఉంటుందా మళ్ళీ మేము ప్రార్థన చేస్తాం పరలోకానికి పోతామంటారే మీరు పరలోకానికి ఎట్లా పోతారండి అన్నాను అప్పుడు ఆయన అన్నాడు క్రైస్తవులందరూ పరలోకానికి పోరండి ప్రార్థన వాళ్ళందరూ పరలోకానికి పోరు ప్రభు నమ్ముకొని మారు మనసు పొందిన వాళ్ళే పరలోకానికి పోతారండి అన్నాడు సరే నేనన్నాను మీరు ఉదయం లేస్తే జీవహింస చేస్తారు కదయ్యా దేని పోసుకొని కోసుకొని తింటారు ఎంత పాపమది మీరు ఎట్లా పోతారు పోతారయ్యా అన్న అప్పుడు ఆయన ఉన్నాడు దేవుడు ఆహారంగా ఇచ్చారండి వాటిని ఇష్టమైతే తినొచ్చు కష్టమైతే మానేయొచ్చు మన ఆలోచనలు తలంపులు పాపంలో నడిపిస్తాయి ప్రభుని నమ్ముకుంటే పరలోకానికి పోతామండి అన్న ఆయన ప్రభు నమ్ముకోమన్నాడు నేను అన్నాను ఈ వయసులో అంటండి ప్రభు నమ్ముకునేది అప్పుడు నా వయసు అంత తెలుసా పంతొమ్మిది సంవత్సరాలు ఈ వయసులో అంతా అన్నీ అనుభవించాల ముసలి వయసులో వృద్ధాప్యంలో భక్తి వైరాగ్యం చేయాలండి అన్నాను అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా ఏమండి ఒక మంచి మామిడి పండుదనుకోండి మీకు ఇస్తే సంతోషం నేను తినేసి ఆ మిగిలిపోయింది మీకు ఇస్తే సంతోషం అండి అలాగే అంతా లోకానికి పాపానికి ఇచ్చి ముసలి వయసులో తండ్రి దేవుడు అని చెప్పంటే యేసు ప్రభువుకు మాత్రమే సంతోషం ఉంటుందండి కాబట్టి చిన్న వయసులోనే ప్రభు నమ్ముకోవాలండి అన్నాడు ఇక వదిలిపెట్టడం అలా మనిషి ఇక మన మనలాగే వదిలిపెట్టవాల నేను ఎప్పుడు ఎప్పుడెప్పుడు పోతాడని నేను అనుకుంటున్నాను సరే ఆయన మాత్రం నమ్ముకుంటారా అని సరే వదిలి పంపిస్తారు కదా ఎప్పుడోసారి నమ్ముకుంటా లేండి అన్నాను వెళ్ళిపోయాడు తర్వాత నేను ఏ బోర్డు చూసి శకతాలు చేస్తూ వచ్చాను ఆ మందిరంలో మూడు రోజులు ప్రత్యేక కూడికలు జరిగినాయి ఆ కూడికలకు నా స్నేహితులు ఆహ్వానించాడు ఏమంటే మా చర్చిలో మంచి మీటింగులు చాలా బాగా జరుగుతాయి మీరు రండి అని చెప్పి ఆహ్వానించాడు మరి మీరు ఎంతమంది ఆహ్వానించి మీ ఫ్రెండ్స్ని తీసుకొచ్చారో నాకు తెలియదు కానీ నా స్నేహితులు మాత్రం మీటింగులకు ఆహ్వానించాడు నేనన్నాను ఏమయ్యా బ్రాహ్మణమేంది చర్చకొచ్చేది ఏందయ్యా నేను చర్చకొస్తే మా కులస్తులు బంధువులు రానేస్తారా నేను రానయ్యా అన్న లేదండి చాలా మంచి వాక్యం చెప్తారు మంచి బాగా బోత చేస్తారు మంచి ప్రసంగికులు వస్తున్నారు గుంటూరు తినాలి విజయవాడ నుంచి అన్నారు దేవుడు ఎట్లా నడిపించాడు తెలుసా వినదగు నెవ్వరు చెప్పినా అర్థమైంది కదా మీకు మంచి మాటలు వినచ్చు కదా తప్పే ఉంది పోయి ఆలకిద్దాం ఏ మతం తీసుకుంటాం మతంలో చేరుతామని చెప్పి సరే పోదాం పోదయా అని చెప్పి నేను నా స్నేహితులం వచ్చాం ముందు కూర్చున్నాం ఫస్ట్ లైన్లో పాటలు బాగా పాడారు పాటలు అయిన తర్వాత విజయవాడ గారు లేచి వాక్యం చెప్పడానికి నిలబడ్డాడు నేను కూర్చుని ఆలోచన చేస్తున్నాను ఏమన్నా ఆలోచన చేస్తున్నారు సార్ వాళ్ళు చెప్పేది కేవలం వాళ్ళ దేవుని గురించి మన దేవతలు మన దేవుళ్ళు మన అమ్మల గురించి చెప్తారా చెప్పని చెప్పరు కాబట్టి ఎందుకు వినాలా అందుకని ముందు కూర్చొని నిద్రపోయినా నిద్రపోతే ఏమైనా అర్థమవుతుందా నిద్రపోయినట్టు సత్యనుడితో సమానం నాకేం అర్థం కాల మీటింగ్ అయిపోయింది సరే రెండు రోజు శనివారం ఆ రోజు ఇంకొక ఆయన వాక్యం చెబుతున్నాడు సరే నిన్న నిద్రపోయినా మనకేం అర్థం కాలా ఈరోజు ఆలకిద్దాం కదా అని చెప్పారు శనివారం వచ్చాను పాటలు అయిపోయినాయి అక్కడ దైవ సేవకుడు సోమన్ రావు గారు లేచి వాక్యం చెబుతున్నాడు ఏం చెప్తున్నాడు నువ్వు ఏ కులమైనా మారు మనసు పొందవలను రక్షణ పొందవలను తిరిగి జన్మించవలను బోధిస్తున్నాడు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి వచ్చి విన్నే వాళ్ళకి అర్థం కావటం వల్ల మారు మనసు రక్షణ అంటే ఏందో ఈ బ్రాహ్మడికి ఏం అర్థమవుతుంది నేను అనుకున్నాను మనసు అంటే ఒక అబద్ధం ఆడకూడదు ఒక చెడ్డ మాట్లాడకూడదు ఒక సినిమా చూడకూడదు ఇది మనకు కుదిరేది కాదులే ఎందుకంటే ప్రతి శుక్రవారం సినిమా హాల్లో లక్ష్మి పూజ చేసేవాడిని నేను పంత్రి గారు వస్తున్నారు సినిమా కంటే గుర్చులు కూర్చోబెట్టి చూపించేవాళ్ళు కాబట్టి ఈ భక్తి మనకు కుదిరేది కాదు కదా అనుకున్నా అయిపోయింది సరే ఆదివారం నాడు మూడో రోజు సరే అయ్యా ఈరోజు ఇంకొక ఆయన చెప్పారు రాయ అన్నాడు సరే రెండు రోజులు పోయినాం ఈరోజు కూడా అని చెప్పి పదే పోదామని చెప్పన్నాం వచ్చాం ఆ రోజు ఆదివారం పదిన్నర పదకొండు పంటి గంట రెండు అయిపోతుంది ఇంకా వదిలిపెట్ట చివరి ఆ వర్తమానంలో దైవ దైవ సేవకుడు ఈ వాక్యం చదివాడు ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనం పిరికివారు అవిశ్వాసులు అసహ్యులు నరహంతకులు వ్యభిచారులు మాంత్రికులు విగ్రహారాధకులు అపదీకులందరూ అగ్ని గంధములతో మండి గుండములో పాలు పొందుదురు ఇది రెండవ మరణము చదివాడు అంత సమానము అందరూ ఒకటి అందరు దేవుళ్ళు ఒకటి అని చెప్పి అనుకుంటూ ఇంత వ్యతిరేకంగా చెప్తున్నది అనుకున్నాను ఎప్పుడైతే వాక్యం చదివాడో దైవ సేవకుడు ప్రభు నాతో మాట్లాడటం ఆరంభించాడు ప్రభు ఏమైనా మాట్లాడ తెలుసా బాయబుల ప్రకారం ఈనా నువ్వు చచ్చిపోతే నువ్వు వెళ్ళే స్థలం అగ్ని ఉండమే అని ప్రభు మాట్లాడుతున్నాడు ప్రభు మాట్లాడుతుంటే పక్కన సైతానం మాట్లాడుతుండేమో తెలుసా అసలు బ్రాహ్మలకు మోక్షం ఎన్నో జన్మల్లో పుణ్యము చేసుకుంటే మనకు బ్రాహ్మణ జన్మ దక్కింది మనం ఎందుకు నరకానికి పోతాం అనుకుంటున్నాను కానీ ప్రభు మాట్లాడుతున్నాడు బైబుల్ ప్రకారం విగ్రహారాధికులు అబద్ధికులు అగ్ని గంధములు తమ్ముడు గుండములు పాలు పొందాలి అంటే మన దేశములో ఇన్ని కోట్ల మంది విగ్రహాలను చేస్తూ ఉంటే వీళ్ళందరూ నరకానికి వెళ్ళి ప్రార్థన చేసి వెళ్ళిన పళ్ళు ఒకదానికి పోయింది అనుకున్నాను సరే ఇప్పుడు ఎప్పుడూ చచ్చిపోతామా చచ్చిపోతులు అనుకున్నా ప్రార్థన అయిపోయింది ప్రార్థన అయిపోయిన తర్వాత నా స్నేహితులు నన్ను వదిలిపెట్ట ఒంగోళ్ళు ఒక సంఘ పెద్ద ఉన్నారు ఎటువంటి సంఘ పెద్ద అంటే ఎవరు కనబడతారా వాక్యం చెబుతామని ఉంటాడు ఆయన ఆయనకు నన్ను పరిచయం చేశాడు నా స్నేహితుడు ఆయన ఉండయ్యా రెండు మాటలు చెప్తారు వింటావా అన్నాడు సరే చెప్పండి విన్న కూర్చోమన్నాడు ఏవండి మీరు ఎవరన్నాడు మేము బ్రాహ్మణం అండి అన్నాడు ఏవండి పంతులు గారు మీరు ఎప్పుడైనా అబద్ధం ఆడారా అన్నాడు అబద్ధం ఎప్పుడు ఆడతాం ఆదివారం సోమవారం నవ్వుతలేదే నేను అన్నాను రోజు రోజాడతాం కదండి అబద్ధం అన్న అప్పుడు ఏమన్నారు రోజుకొక అబద్ధం ఆడితే వారానికి ఎన్ని అవుతాయండి అన్నాడు వారానికి ఏడు నెలకి ముప్పై సంవత్సరానికి మూడు నలభై ఐదు అప్పుడు అడిగాడు ఏమండి పంతులు గారు మీకు ఊహ తెలిసిన తర్వాత ఇప్పటికి ఎన్ని వేల అబద్ధాలు అడుతు సార్ అన్నాడు అప్పుడు అర్థమైపోయి ఒక అబద్ధం ఇది వేలైపోతే వాటి సంగతి ఏమిటి సార్ అన్నాడు అప్పుడు ఆలోచన చేశాను అయ్యో కొన్ని వేల పాపాలు చేసాం కదా అని అప్పుడు అడిగాడు ఏమండి మీరు ఏ దేవుణ్ణి పూజ చేస్తారండి అన్నాడు మేము బ్రాహ్మణ చాలామంది చాలా వాళ్ళు పూజ చేస్తామన్నాం అట్లయితే అయ్యా మీ పాపాలు పరిహారం అయిపోయినాయి అన్నాడు నేను అన్నాను పాపాలు పరిహారమైపోయిన చచ్చిపోతే కదా తెలిసేది అన్నాను చచ్చిపోతే తెలుసుకోవటానికిలా చచ్చిపోగానే ఏం చేస్తారంటే రేపు మీకు కూడా మా అందరికీ అదే గతి గుర్తు ఆలోచన చేయండి చచ్చిపోగానే ఏం చేస్తారంటే తీసుకపోయి శుభ్రంగా నిప్పు పెట్టి తగలబెడతారు అయితే క్రైస్తవులకి ఏం చేస్తారు శుభ్రంగా గుంట తీసి గుంటలో పెడతారు అది కానీ ఇది కానీ తప్పనిసరిగా జరగవలసిందే అయితే తర్వాత తెలుసుకోవడానికి లే చచ్చిపోకమునిపోయి తెలుసుకోవాలని అన్నాడు అంటూ అయ్యా మీ నమ్ముకుని దేవుడు భూలోకానికి ఎందుకు వచ్చారండి అన్నాడు మేము నమ్ముకుని భులోకానికి భూలోకానికి ఎందుకు వచ్చారంటే దుర్మార్గుల్ని శిక్షించడానికి సన్మార్గు రక్షించాలనికండి అన్న దుష్ట శిక్షణ శిస్త రక్షణ అండి అన్నా ఏమిటంటే దాని అర్థం అన్నాడు దుర్మార్గుల్ని శిక్షించడానికి రక్షించడానికి అంటే మా దేవుడు భూలోకానికి వచ్చింది అన్న అప్పుడు ఏమన్నా తెలుసా అట్లయితే పంతులు గారు మీరు దుర్మార్గులా సన్మార్గులా అన్నారు నేను కూర్చొని ఆలోచన చేస్తున్నా ఏమన్నా ఆలోచన చేద్దాం తెలుసా మనం బ్రాహ్మణం చీకటితో లేచి స్నానం చేసి సంధ్య వార్చి నైవేద్యం పెట్టి అభిషేకం చేసి వస్తాం తలుపు తాళం వేసి ఒకళ్ళ జోలికి పోలు తాగ మనం ఎట్లా దుర్మార్గులం అప్పుడు చెప్పాను అయ్యా కులం బ్రాహ్మలమే కానీ ఏదో ఒక పొరపాటు చేస్తాం కాబట్టి దుర్మార్గులమే కదా అని అప్పుడు ఆయన అన్నాడు దుర్మార్గులైతే పాపానికి శిక్ష ఏమిటి తెలుసా అన్న పిల్లవాడికి కూడా తెలుసు కదా అయ్యా అన్న ఏమిటండి అన్నాడు పాపం చేసిన వాళ్ళు నరకానికి పోతారు కదా మరి పాపం చేసిన నరకానికి పోతే మీరు ఎక్కడికి పోతారండి పంతులు గారు అన్నాడు ఇప్పుడు నేనేం చెప్పాలా జవాబు రావటం లేదు అప్పుడు ఆలోచన చేశాను ఏమైనా ఆలోచన చేశానంటే మనం ఎంత బ్రాహ్మణమైన ఎన్ని పూజలు చేసినా ఏదో ఒక అబద్ధం ఆడతాం ఏదో ఒక మాట మాట్లాడతాం మనం ఎట్లా స్థన్మార్గులు అప్పుడు చెప్పాను అయ్యా కులం బ్రాహ్మలమే కానీ ఏదో పొరపాటు చేస్తా దుర్మార్గులమే కదా అప్పుడు అన్నాడు అయినా దుర్మార్గులైతే పాపానికి శిక్ష ఏమిటి తెలుసా పిల్లవాడు కూడా తెలుసు కదా అన్న ఏమిటి పాపం చేసిన వాళ్ళు నరకానికి పోతారని మరి పాపం చేసిన పోతే మీరెక్కడికి పోతారు సార్ అన్న మీరు మీరు ఎక్కడికి నేను కూడా నరకానికి పోతాను కదా నరకానికి పోవటం నీకు ఇష్టమేనా అన్నాడు నాకు ఇష్టం లేదండి అన్న అప్పుడేముంటారు సార్ నీకు నరకానికి పోవడం ఉన్నా ఇష్టం లేకపోయినా సరే చేసిన పాపాన్ని బట్టి నరకానికి బవలిసిందే అన్నాడు నో ఆర్గ్యుమెంట్ నో రీజనింగ్ మళ్ళీ అన్నాడు అయ్యా నరకం తప్పించుకుని మార్పు చెప్తాను వింటావా అన్నాడు అప్పుడు బైబిల్ చదివాడు పాపులను రక్షించడానికి తీస్తే లోకమునకు వచ్చను ఇప్పుడు నాక ఆయన ప్రశ్నించాడు ఇక నేను ఆరంభించాను పాపం చేసిన వాళ్ళు యేసు ప్రభావి ఎట్లా రక్షిస్తాడండి అన్న అప్పుడు చెప్పాడయ్యా ఆయన ఉండి మానవుడిగా భూలోకానికి వచ్చాడు ఆయన దేవుడు కనుక పాపం లేకుండా జన్మించాడు పాపం లేకుండా జీవించాడు మన పాపాల కొరకై ప్రాణం పెట్టాడు దేవుడు కనుక చచ్చిపోయి మట్టికి మట్టికి పోలా సమాధి చేయబడి తిరిగి లేచాడు కాబట్టి ఏసుప్రభ నమ్ముకుంటే మనం పాపాలు పోతాయి మనం పర్లోకానికి పోతామన్నాడు నేను అయ్యా నువ్వు చెప్పింది బాగానే ఉంది ఏసుప్రభ నమ్ముకుంటే పరలోకానికి పోతాం నరకం తప్పించుకుంటాం కానీ ఏసుప్రభు నా పాపాలు క్షమించాడని చెప్పి నాకు నమ్మకం ఏమిటి నాకు రుజువేమిటి అని అడిగాను అప్పుడు చెప్పాడు అయ్యా ప్రభువు దగ్గర తీర్మానం చేయండి ఏసుప్రభ నా పాపాలు క్షమించమని అన్ని పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేసుకోండి ప్రభు మీ పాపాలు క్షమిస్తాడు మళ్ళీ అబద్ధం ఆడలేరు మళ్ళీ చెడ్డ మాట మాట్లాడలేరు మీ జీవితాన్ని మారుస్తాడని చెప్పి చెప్పాడు అప్పుడు ఆలోచన చేశాను ఏమైనా ఆలోచన చేసిన తెలుసా మనం బ్రాహ్మణం అనేక మంది దేవుళ్ళని మనం పూజిస్తున్నాము కానీ మనం పూజించిన దేవుళ్ళలో పాపం లేకుండా జన్మించిన దేవుడెవరు పాపం లేకుండా జీవించిన దేవుడెవరు మన పాపాల కొరకే ప్రాణం పెట్టిన దేవుడెవరు చనిపోయి దేవుడు ఎవరు మనం పూజించే వాళ్ళందరూ కూడా మనలాగనే జన్మించారు మనలాగనే జీవించారు మళ్ళాగానే కొంతమంది వివాహాలు చేసుకున్నారు మళ్ళాగానే కాలంలో కలిసిపోయినారు అయితే యేసుప్రభు పాపం లేకుండా జన్మించాడు పాపం లేకుండా జీవించాడు మన పాపాల కొరకు ప్రాణం పెట్టారు చనిపోయి తిరిగిలేశాడు కాబట్టి యేసుప్రభు నిజమైన దేవుడైన సంగతి అర్థమైంది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం జూలై మాసం ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారం సాయంకాలం ఇంటికి పోయి మోకరించారు నాకు ఏమున్నది అర్థమైందిగా మీకు చేతికి దారం ఉంది ఈ మేడలో దారం ఉంది ఈ రెండు తీసి ప్రక్కన పెట్టి యేశుప్రభాను ఆ పాపాలు క్షమించాలని చెప్పి అన్ని పాపాలు యేసుప్రభా దగ్గర ఒప్పుకున్నాను ప్రేమగల దేవుడు యేశుప్రభుని నా పాపాలు క్షమించాడు మొదటి రుజువు ఏంటంటే మనసులో నెమ్మది సమాధానం ఇచ్చారు రెండో రుజువు ఏంటంటే మనసు మారిపోయింది ఒక అబద్ధం ఆడాలని చినిపించింది ఒక చెడు మాట మాట్లాడాలని చినిపించింది ప్రభు మనసు మార్చాడు మూడో రుజువు ఏంటంటే ఒక బరువుది స్వేచ్ఛ అంత తేలికైపోదు తేలికైపోయి నాలుగు రుజువు ఏంటంటే ఈనాడు చచ్చిపోయినా పరలోకానికి పోగల నమ్మకం ప్రభు నాకు ఇచ్చాడు నా జీవితం మారిపోయింది ప్రభు నమ్ముకున్నాను రక్షించబడ్డాను ఆదివారం నాడు తీర్మానం చేసుకున్నాను సోమవారం మందిరానికి పోయినాను అక్కడ సేవకుడు యోహాన్ గారు నాకు ఒక పాత బైబిలిచాడు క్రమంగా మందిరానికి రమ్మన్నాడు మందిరానికి పోతూ వచ్చాను తరువాత డెబ్బై సంవత్సరంలో బాప్తిసం తీసుకున్నాను దేవుడు నన్ను డెబ్బై ఒకటో సంవత్సరంలో సేవకు పిలిచాడు డెబ్బై ఒకటో సంవత్సరంలో ప్రభు సేవకు సమర్పించుకున్నాను డెబ్బై రెండో సంవత్సరంలో భక్తింగా దగ్గరికి వచ్చాను అప్పటి నుంచి దేవుని సేవలో ఆయా స్థలాల్లో మరి దేవుని సేవ చేస్తూ ఈ రోజున మీ మధ్య నిలబడడానికి ప్రభు అవకాశం ఇచ్చారు